పుట్టపర్తి సాయిబాబా ప్రచార రథం బుధవారం రాత్రి tenali చేరుకుంది. సాయిబాబా ఆశ్రమ ప్రస్థానం డెబ్బై ఐదేళ్లకు చేరుకున్న నేపథ్యంలో ప్రచార రథం గ్రామ గ్రామాన్ని సందర్శిస్తుంది. ఈ నేపథ్యంలో tenali వచ్చిన ప్రచార రథానికి సాయి భక్తులు ఘన స్వాగతం పలికారు. సాయిబాబా ఆశ్రమ ప్రస్థానం డెబ్బై ఐదేళ్లకు చేరుకున్న నేపథ్యంలో పుట్టపర్తి సాయిబాబా ప్రచార రథం గ్రామ గ్రామం సందర్శిస్తూ బుధవారం రాత్రి tenali కి చేరుకుంది. స్థానిక వీఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాల వద్ద అధిక సంఖ్యలో సాయి భక్తులు, అలాగే పోలీస్ అధికారి విఠలేశ్వరరావు, కుమార్ పంప్ అధినేత కొత్త సుబ్రహ్మణ్యం తదితర భక్తులు ఘనంగా స్వాగతం పలికారు. సాయిబాబా ప్రచార రథం నడిచే మార్గంలో అడుగడుగునా పూలు చల్లి భక్తిభావాన్ని సమర్పించుకున్నారు. స్వామివారి పాదాలకు భక్తులు పూజలు చేసి హారతులిచ్చారు. సాయి భక్తులు ఊరూరా తిరుగుతూ సాయిబాబా బోధనలను ప్రచారం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో విశేషంగా సాయి భక్తులు పాల్గొన్నారు.
శత జయంతి సందర్భంగా స్వామి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు స్వామి ప్రేమవాహిని మన tenali పట్టణానికి వచ్చింది. కాస్త ఆరింటికి వద్దాం అనుకున్నది ఎనిమిదిన్నర లేట్ అయిపోయింది. దారి పొడుగుతో భక్తులు హారతులు ఇచ్చారు, దానివల్ల లేట్ అయింది. ఈ ఈ కార్యక్రమం ఈ సంవత్సరం పాటులో జరుగుతూనే ఉంటుంది, ఓ సంవత్సరం పాటు. అంటే స్వామి అనుగ్రహం వల్ల అందరికీ మేలు జరగాలి, మంచి జరగాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మన tenali పట్టణం విశేషమైన రోజు. ఈరోజు భగవాన్ సత్యసాయిబాబా వారు పుట్టపర్తి నుండి మన tenali పట్టణానికి వచ్చి ఇక్కడ ఉండే భక్తులందరినీ ఆయన అందరినీ ఆశీర్వదిస్తూ చక్కగా చూడండి పూలవాహనం కురిపిస్తున్నాడు భగవంతుడు. అటువంటి అరుదైన అదృష్టం మన tenali పట్టణ వాసులకి భగవాన్ సత్యసాయిబాబా గారు మనకు అందించారు. వారి వందవ సంవత్సర జన్మదినోత్సవ వేడుకల సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క చైతన్య ప్రేమవాహిని ప్రపంచవ్యాప్తంగా బాబాగారు వస్తున్నారు. మరి ఈ వాహనంలో ఎంతోమంది యువకులు యువకులు కూడా పాల్గొన్నారు. ఇంకా యువత ముందుకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి యొక్క కరుణా కృపా కటాక్షాలు, స్వామి చెప్పిన బాటలో నడవటము, సత్ప్రవర్తన కలిగి ఉండటం, ఇవన్నీ కూడా స్వామి యొక్క విశేషాల్లో ఒక భాగంగా ప్రతి ఒక్క సాయి భక్తుడు తన వంతు ధర్మంగా మానవ సేవే మాధవ సేవ అనే ఒక నినాదాన్ని బాబాగారు ఇచ్చిన దానికి అందరం కూడా కరుణా కృపా కటాక్షాలు పాలై అందరూ సాయి సేవలో ఉండాలని.